ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? అందరు బాగున్నారా? గల్ఫ్ వెళ్ళే వాళ్ళైనను గల్ఫ్ నుండి వచ్చే వాళ్ళైనను జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొన్న ఒక సంఘటన, తెలుగు మిత్రుడు ఇండియా నుండి ఖత్తర్ వెళ్తున్నాడు. ఖత్తర్ వెళితే వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టాలు కానీ దగ్గర వాళ్ళు కానీ కొంత సామాన్ అయితే పంపించారు. అతనైతే అది తీసుకొని వెళ్ళాడు. ఎయిర్పోర్ట్లో చెకింగ్లో స్కానింగ్ చేశారు. ఆ స్కానింగ్లో అయితే అక్కడే ఆపేశారు. ఆ బ్యాగ్లో ఏముందా అని చూస్తే కిలో తంబాకు ఉన్నది, గుట్కాలు తంబాకు ఉన్నాయంట. అప్పుడు తననైతే అక్కడే ఆపేశారు. లక్కీగా తనకు తెలిసిన వాళ్ళు ఎయిర్పోర్ట్లో పనిచేయడం వల్ల లక్కీగా అతను బయటపడ్డాడు. చూడండి ఫ్రెండ్స్, మనం గల్ఫ్ నుండి ఇంటికి వెళ్ళేటప్పుడైనా, ఇంటి నుంచి గల్ఫ్కి వెళ్ళేటప్పుడైనా అని ఎవరు ఏ సామాన్ ఇచ్చినా అని మనం అవి నిషేధిత వస్తువులా తీసుకుపోవచ్చునా అని అయితే మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. తనైతే లక్కీగా బయటపడ్డాడు. కొన్ని దేశాలు అయితే 5 నుండి 10 సంవత్సరాల దాకా జైలు శిక్ష విధిస్తుంది, దానితో పాటు ఫైన్ కూడా విధిస్తారు. చూడండి, మనం ఒక్క సెకండ్ నిర్లక్ష్యం చేస్తే సగం జీవితం సంకనాకిపోతుంది. అందుకని ఎయిర్పోర్ట్లో కూడా మనకు తెలియని వ్యక్తులు మనకి ఏదన్నా ఇచ్చినా కానీ మనమైతే తీసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. వీలైతే ఏ దేశానికి ఏ వస్తువులు తీసుకుపోవచ్చు, ఏ దేశంలో ఏ వస్తువులు నిషేధించబడ్డాయో వీడియో వేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్ అనిపిస్తే గల్ఫ్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.